యేసుక్రీస్తు నామములో ప్రతిరోజు దేవుని వాగ్దానం అనే కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ ప్రేమతో ఆహ్వానిస్తున్నాం. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మీ కొరకు ప్రార్థన చేస్తున్నాం. దేవుడు మిమ్మల్ని దీవిస్తాడు, ఆశీర్వదిస్తాడు. ఈ వాగ్దానం అందరికీ షేర్ చేయండి, అందరూ దీవించబడాలా. ప్రతి ఆదివారం యేసయ్య సన్నిధిలో ఆరాధనలు జరుగుతున్నాయి. రేపు ఆదివారం అద్భుతమైన ఆరాధన జరగబోతుంది. డిసెంబర్ నెలలో మొట్టమొదటి ఆదివారం అందరు రండి, ప్రభు సంస్కారాలు తీసుకుని ప్రత్యేకమైన భోజనాలు ఏర్పాటు చేస్తాం. మీరు భోజనం చేసి వెళ్ళండి. రెండు వేల ఇరవై ఐదులో చివరి సంస్కారం, ఎవరు మిస్ అవ్వద్దు. కుటుంబాలు కుటుంబాలుగా వచ్చి ప్రభు సంస్కారంలో పాలుపంపులు పొందాలని ప్రేమతో మిమ్మల్ని అందరినీ ఆహ్వానిస్తూ ఉన్నాం. ఈ వాగ్దానాలు దేశ విదేశాలు ఎక్కడెక్కడో ప్రజలు చూసి ఆశీర్వదించబడుతున్నారు, దీవించబడుతున్నారు. ఎంతో మంది ఈ మాటల ద్వారా బ్రతుకుతున్నారని సాక్ష్యాలు ఇస్తున్నారు. ఎంతో మంది దీవించబడుతున్నారు. ఆదరణ ఎన్నో కుటుంబాలు కట్టబడుతున్నాయి. ఈ రోజు కూడా మంచి వాగ్దానం ప్రవహిస్తున్నారు. రెండు వాగ్దానం చదువుకుందాం. యోబు గ్రంథము ఇరవై రెండవ అధ్యాయము ఇరవై ఎనిమిదవ వచనం, నీ మార్గముల మీద వెలుగు ప్రకాశించును. హల్లెలూయా. దేవుడు అద్భుతమైన వాగ్దానం ఇస్తున్నాడు. నీ మార్గముల మీద వెలుగు ప్రకాశించబోతుంది. ఇంతవరకు ఎన్నో ప్రయత్నాలు చేశారు, ఎన్నో ఆలోచన కలిగి ఉన్నారు. ఏదో చేయాలి, ఎక్కడికో వెళ్ళాలి, ఎలాగో దీవించబడాలా, ఎలాగో అభివృద్ధి పొందాలని ఎన్నో ప్రయత్నాల్లో దేవుడు అంటున్నాడు, ఈరోజు మీరు వెళ్తున్న ప్రతి ప్రయాణంలో, ప్రతి మార్గములో వెలుగు ప్రకాశించబోతున్నారు. అపవాదైన సాతాను దీవించబడకుండా, ఆశీర్వదించబడకుండా, మేలు పొందకుండా, అభివృద్ధి పొందకుండా నీ మార్గాల మీద చీకటి కమ్మ చేశాడు. ఎటు వెళ్ళాలో అర్థం కాకుండా నేను చేశాడు. అయితే దేవుడు అంటున్నాడు, ఈ డిసెంబర్ నెలలో నీ మార్గముల మీద వెలుగు ప్రకాశించబోతుందట. అద్భుతాలు చూడబోతున్నారు, ఆశ్చర్యకార్యాలు చూడబోతున్నారు. దేవుని యొక్క సన్నిధి మిమ్మల్ని కమ్ముకోబోతుంది. ఎంతమంది వాగ్దానం వింటున్న ప్రియ స్నేహితులారా, మీ బాకీలు రుణాలు కొట్టివేయబడబోతున్నాయి. నీకు మంచి స్థలాన్ని దేవుడు సిద్ధపాటు చేయబోతున్నాడు. నీకు మంచి ఇల్లును దేవుడు సిద్ధపాటు చేయబోతున్నాడు. ఎందుకంటే ఇంతవరకు చీకటిగున్న నీ మార్గముల మీద దేవుని వెలుగు ప్రకాశించబోతుంది. ఒక క్రొత్త ఆలోచన, ఒక క్రొత్త తలంపు, ఒక క్రొత్త ఆరంభం నీ ఇంటిలో, నీ కుటుంబంలో, మీ వ్యాపారాల్లో మీరు చూడబోతున్నారు. గర్భఫలం లేక బాధపడుతున్నారా? దేవుని వెలుగు మిమ్మల్ని తాకబోతుంది. మీ గర్భాన్ని దేవుడు తెరవబోతున్నాడు. మూయబడిన ప్రతి ద్వారాన్ని దేవుడి డిసెంబర్ నెలలో మీ కొరకు, మీ కుటుంబాల కొరకు తెరబోతున్నాడని మాట్లాడుతున్నాడు. ఎక్కడి నుంచి వాగ్దానం వింటున్నారు? కన్నీటిలో ఉన్నారు, వేదనలో ఉన్నారు, దుఃఖములో ఉన్నారు. ఏ మాట వస్తుందని ఎదురు చూస్తున్నారు. నీతోనే దేవుడు మాట్లాడుతున్నాడు. ఇంతవరకు చీకటిగా ఉన్న నీ మార్గాలన్నీ కూడా వెలుగుగా మార్చబడబోతున్నాయి. మూయబడిన ప్రతి ద్వారము నీ కొరకు యేసు నామములో తెరబడబోతుంది. ఆమేన్, హల్లెలూయా. ఉద్యోగ విషయంలో, వ్యాపార విషయంలో, కుటుంబ విషయంలో, నీ భవిష్యత్ విషయంలో ఇంతవరకు మూయబడిన ప్రతి ద్వారం మీద వెలుగు ప్రకాశించబోతుంది. ఆ చీకటి ఛాయలు వెళ్ళిపోతున్నాయి. దేవుని యొక్క ఆశీర్వాదం, దేవుని యొక్క దీవెన మీరు చూడబోతున్నారు. ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల తండ్రి, పరిశుద్ధుని వందనాలు. నీ మార్గముల మీద వెలుగు ప్రకాశించిన అన్న ప్రభువా, ఇంతవరకు ఎంతమంది చీకట్లో ఉన్నారు. అప్పులు, శ్రమలు, కష్టాలు, ఇబ్బంది, అభివృద్ధి లేకపోవటం, విచారం, నేను వీటన్నిటి మీద వెలుగు ప్రకాశించునుగాక.
వాటన్నిటిని పారద్రోలు ప్రభువా. అభివృద్ధి, దీవెన, ఆశీర్వాదం, స్వస్థత శీఘ్రంగా దయచేయండి. ఈ వాగ్దానం వింటున్న వారందరినీ దీవించి ఆశీర్వదించమని యేసు నామమున అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. హల్లెలూయా. మీ మార్గములన్నిటి మీద కూడా దేవుని వెలుగు ప్రకాశించును గాక. ఆమేన్.